పురుషాంగం సైజు పెంచుకునే విధానం ఏమైనా ఉందంటారు?
పెనిస్ అనేది ఒక మూడు మజిల్స్తోని ఉంటుంది. దాంట్లో కార్పోరా క్యావర్నోజా అనే ఒక రెండు మజిల్స్ ఉంటాయి, కార్పోరా స్పాంజియోజా అనే మజిల్స్ ఉంటాయి. ఈ మూడింటిని ఒక లేయర్ ట్యూనికా అల్బుజినా కవర్ అయి ఉంటుంది. పెనీస్ ఎప్పుడు పెంచుకో, అసలు పెనీస్ నార్మల్ సైజ్ ఎంత, ఎంత సైజు పెంచుకోవాలనుకుంటున్నారు? ఈ మజిల్స్ అన్నీ కూడా బ్లడ్ వచ్చినప్పుడు ఎన్లార్జ్ అయ్యి పెనీస్ సైజ్ పెరిగే అవకాశం ఉంటుంది. పెనీస్ సైజు మామూలుగా చెప్పినప్పుడు 3 ఇంచెస్ నుండి 4 ఇంచెస్, ఎన్లార్జ్ అయ్యేటప్పుడు 5 to 6 inches. Penis size పెంచుకోవడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఆ టెక్నిక్స్ ఎంతవరకు పెనీస్ సైజ్ పెరుగుద్ది అనేది మాత్రం మనం చెప్పలేం. ఎందుకు? That is all spongy tissue. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మజిల్ ఉంటుంది, స్కెల్టల్ మజిల్. మనం ఎక్సర్సైజ్ చేస్తే, ఎక్కువ చేస్తే ఇంత లావు అవుతుంది. హార్ట్ ఉంటుంది, హార్ట్ మజిల్ కదా, హార్ట్ కూడా మజిలే. ఎలా ఎన్నిసార్లు కొన్ని కోట్ల సార్లు కొట్టుకుంటుంది మన దగ్గర, కొన్ని మిలియన్ సార్లు. ఇది కూడా ఎన్లార్జ్ కావాలిగా? కాదు. ఎందుకు? దీని నేచర్ అలాంటిది. సో ఒక్కొక్క మజిల్ నేచర్ ఒక విధంగా ఉంటుంది. పెనీస్లో ఉండే మజిల్ నేచరు స్పాంజీ నేచర్ కాబట్టి అది ఒక సైజు వరకే ఎన్లార్జ్ కాగలదు. సో అందుకోసం పెనీస్ ఈ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. కొన్ని టెక్నిక్స్లో ఏంటంటే పెనైల్ పంప్ అని ఒకటి ఉంటుంది. దానివల్ల పెనీస్ మీద పెట్టి పంప్ చేయటం వలన కొంతకాలానికి కొంత సైజు పెరిగే అవకాశం ఉంటుంది. కొంత సైజ్ అంటే 2 ఇంచెస్ 3 ఇంచెస్ పెరగదు, 1 ఇంచు హాఫ్ ఇంచ్ పెరిగే అవకాశం. దాంతో కాక కొన్ని మసాజెస్ ఉంటాయి. కొన్ని ఆయిల్స్ పెట్టి మసాజ్ చేయటం వలన పెనీస్లో కొంత బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అయ్యి కొంత సైజు పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. ఈ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ని జిల్జంగ్ ఎక్సర్సైజ్ అంటారు. దీంట్లో ఏం చేస్తారంటే ఈ పెనీస్ని పట్టుకొని గ్రాడ్యువల్గా స్ట్రెచ్ చేస్తూ పోతుండాలి. ఆల్మోస్ట్ డైలీ ఒక 10 to 15 time minutes దాకా చేయాల్సి వస్తుంది. దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఈ స్ట్రెచ్చింగ్ చేసేటప్పుడు కొన్ని మజిల్ ఫైబర్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే ఎక్కువ స్ట్రెచ్ చేస్తే, ఎక్కువ గుంజితే ఎక్కువ పొడుగు పెరుగుద్ది అనుకుంటారు. కానీ అట్లా మిస్టేక్ చేయొద్దు. పెరుగుద్ది కానీ స్లోగా చేయండి, లూబ్రికెంట్స్ వాడాలి. సో ఈ స్ట్రెచింగ్ చేయడం వలన ఒకవేళ లోపల ఏమన్నా మజిల్ ఫైబర్స్ డ్యామేజ్ అయినట్లయితే బ్లీడింగ్ అవుద్ది. ఆ బ్లీడింగ్ గడ్డకట్టుద్ది, ఒక క్యాల్సిఫికేషన్ లాగా తయారవుతుంది. దానివల్ల ఏం ప్రాబ్లం అవుద్ది? పెనిస్ బెండ్ అయిపోద్ది. బెండ్ అయిపోవడం వలన ఎరెక్షన్స్ వచ్చేటప్పుడు పెయిన్ఫుల్ ఎరెక్షన్స్ ఉంటాయి, సెక్స్ చేసేటప్పుడు పెయిన్ఫుల్ ఎరెక్షన్స్ ఉంటాయి. సో ఏది చేసినా మినిమల్గా చేయాలి, ఆప్టిమల్గా చేయాలి, జాగ్రత్తగా చేయాలి పెనిస్ గురించి. ఇంకొకటి ఏంటంటే ట్రాక్షన్ ఉంటుంది. ట్రాక్షన్ కొన్ని వెయిట్స్ వేసి ఈ పెనిస్కి ఒక రింగ్ ఉంటుంది. రింగ్ పెట్టి దాన్ని గ్రాడ్యువల్గా రోజు కొంత పెంచినట్లయితే కొంత ఛాన్స్ ఉంటుంది, పెరిగే ఛాన్స్ ఉంటుంది. దానికి కొన్ని వెయిట్స్ వేస్తారు. సో అది కూడా ఆల్మోస్ట్ డైలీ 10-15 మినిట్స్ వరకు ట్రాక్షన్ చేయాలి. ఈ ట్రాక్షన్ కూడా ఆల్మోస్ట్ 2-3 మంత్స్ చేయాలి. ఇది ఏ చేయటం మీద 1 వీక్లో డెవలప్ కావడం ఆయన ఏముండవు. ఈ పెన్ ఇది కాకుండా ఎక్సర్సైజ్, కీగిల్స్ ఎక్సర్సైజ్ అని ఉంటుంది. ఈ కీగిల్స్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ పెనిస్ చుట్టే మజిల్స్ ఇవన్నీ స్టిఫ్నెస్ వచ్చి ఇది కూడా దీనికి కూడా ఒక విధమైన ఎక్సర్సైజ్ వస్తుంది పెనిస్ కూడా. సో కీగిల్స్ ఎక్సర్సైజ్తో కూడా ఇది ఉంటుంది. ఇవి కాకుండా ఒకవేళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటే, సెక్స్ హార్మోన్స్ తక్కువ ఉంటే కూడా పెనిస్ సైజ్ పెరగదు. దీనివల్ల కూడా సెక్స్ హార్మోన్స్ చేయించుకొని, థైరాయిడ్ ప్రాబ్లం అన్నీ చేయించుకొని చేయించుకోవచ్చు. ఈ ఒబేసిటీలో ఉన్న వాళ్ళు కూడా ఈ ఎరెక్షన్స్ తక్కువైపోయి సైజు కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒబేసిటీ చేసుకొని ఉండాలి. ఈ స్లీప్ మంచిగా ఉండాలి. ఎరెక్షన్స్ రావాలంటే ఆల్మోస్ట్ 7 to 8 hours వరకు స్లీప్ ఉండాలి. ఎరోబిక్స్ చేస్తుండాలి, చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తుండాలి. ఇవన్నీ చేయడం వలన బాడీలో బ్లడ్ ఫ్లో మంచిగా ఉంటుంది. సో బాడీలో బ్లడ్ ఫ్లో ఎప్పుడైతే మంచిగా ఉంటుందో అప్పుడే ఎరెక్షన్స్ ఉంటాయి. కొంతమందికి ఎరెక్షన్ ప్రాబ్లము ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. ఎరెక్షన్ ప్రాబ్లం తక్కువ ఉన్నప్పుడు that is indication of the heart problem. So ఎప్పుడైతే ఎరెక్షన్స్ యంగ్ ఏజ్లో రాకపోయినట్లయితే ఒకసారి కార్డియాలజిస్ట్ కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ అన్ని మెథడ్స్ ఎన్ని చేసినా కానీ హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు పెరుగుతుంది తప్ప దానికన్నా ఎక్కువ పెరగదు. మనం టెస్ట్ చేయించుకోవాలి, ఎందుకు చిన్న సైజ్ ఉంది, సో ఎనీ జెనెటిక్ ప్రాబ్లం ఉన్నాయా, లేదా హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదా ఈ లిపిడ్ ప్రొఫైల్స్ అవన్నీ ఉంటాయి ఎక్కువ అయినప్పుడు ఫ్యాట్స్, అవి కూడా పెనిస్ని అబ్స్ట్రక్షన్ చేసి పెనిస్ సైజ్ పెరగకుండా చేస్తాయి.